భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవితాన్ని విద్యార్థులు ఆదర్శంగా తీసుకోవని ఎదగాలని జై భీమ్ ఎస్సీ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో పదో తరగతి పరీక్షల్లో ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలో ప్రతిభ చాటిన నలభై ఆరు మంది పేద దళిత విద్యార్థులకి ప్రోత్సాహకం అందచేయడం జరిగింది. ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, మాజీ డీజీపీ కనకరత్నం, మాజీ ఐఏఎస్ అధికారి కాకొల్లు భస్మాకర్రావు, ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఈ సందర్భంగా మాట్లాడారు. జై భీమ్ అన్న పేరు వింటేనే ఒళ్ళు పులకరిస్తుందని, తల్లిదండ్రులు తమ ఆలోచన ధోరణి మార్చుకుని ఆడపిల్లలను బాగా చదివించాలని తెలియజేశారు. కార్యక్రమంలో పామర్రు మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్, తహసీల్దార్ రాజలక్ష్మి, దారం ఉపేంద్ర, జై భీమ్ వెల్ఫేర్ సొసైటీ సభ్యులు, పలువురు పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ ఆశయాలు.
వెనిగండ్ల రాము గారికి మా సొసైటీ తరఫున ధన్య శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన అనుకున్న పనులన్నీ అద్భుతంగా.
చదువు ఏంటి, చదువు ప్రాధాన్యత ఏంటో మీకు తెలియదు. కానీ నిజానికి ఒక వ్యక్తిని మహోన్నతమైన వ్యక్తిగా తయారు చేయాలంటే చదువు ఒక్కటే మార్గం. మీకు ఇంకొక విషయం చెప్తాను. ఏ సమాజం అయినా ముందుకు వెళ్ళాలంటే ఆ సమాజానికి నాలెడ్జ్, ఆ సమాజం ఎప్పుడైతే నాలెడ్జ్ జ్ఞాన సమాజం అవుతుందో అట్టి సమాజం ముందుకెళ్తుంది. ఉదాహరణకు ఒక వ్యక్తి కానీ, ఒక కులం కానీ, ఒక సమాజం కానీ, వ్యక్తులు సమాజం ముందుకు వెళ్ళాలంటే ఆ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా జ్ఞానవంతులు అవ్వాలి. జ్ఞాన సమాజం అయినప్పుడే అది అభివృద్ధి చెందిన సమాజంగా చెప్తారు. ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? విద్యను అభ్యసిస్తే వస్తుంది. విద్య లేనివాడు వింత పశువు అనేటువంటి ఒక నానుడు ఉంది, అది అందరూ మీకు అందరికీ తెలుసు. ఇందులో ఇంకొకటి ఏంటంటే half knowledge is more dangerous knowledge అంటారు. అంటే ఏదో బటాబటిగా చదువుకునేది ఆ నాలెడ్జ్ని నాలెడ్జ్ అనుకున్నట్టు కూడా అది కూడా వెరీ డేంజరస్.
జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. అంతలోనే వైబ్రేషన్ వస్తుంది నాకు. ఇది చెప్పిన ప్రతిసారి ఆ వైబ్రేషన్ కోసం మొదలెడితే, దాంతో మొదలెడితే మనకి ఏ ప్రసంగమైనా కానీ ఏ ఎలాంటి ఇదైనా కానీ ఒక వైబ్రేషన్ కంటిన్యూ అయిపోతుంది. సరే మాట్లాడదాము ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పి భావజాలాలు కలిసి రెండు అనిపించింది. ఒక ఒక గంట ఆయనతో పాటు కూర్చుంటే నాకు వెంటనే అర్థమైంది, మంచి విజ్ఞాన కానీ ఈయన చాలా మంచి ఆలోచనలు ఉన్నాయి, నా ఆలోచనలు చాలా దగ్గరగా ఉన్నారని చెప్పేసి నేను భావించడం, ఆయన కూడా అదే రకంగా నా గురించి కూడా భావించడం, ఒక్కసారిగా ఒక్కసారిగా మాకు సరిజోడి దొరికింది. నాకు ఇక్కడ చాలా హ్యాపీగా ఉందనిపించింది. అంత కంటిన్యూ ఇలా కంటిన్యూ అవుతా వచ్చాను. నా ఈ రెండేళ్ల జర్నీలో ప్రతి ప్రతి విషయం ఆయనకు తెలుసు. ఆయన సలహా మీద ఆయన సలహాతోటి కలిసి ప్రయాణించాం. ఏది జనాలకి ఏమి కావాలనేది ఆలోచించడం దగ్గర నుంచి ఏది చేస్తే బాగుంటుంది అనేది దాకా ఆయన మొత్తం సలహాలు సలహాలు తీసుకుని ముందుకెళ్ళాం. ఆయనతో అనుబంధం చాలా అద్భుతంగా ఉంది. ఇంకా ఇలాగే మీ భవిష్యత్తు బాగుండాలంటే మీరు బాగా చదివి ముందుకెళ్ళాల్సి మీకు ఒక్కరికే కాదు, మీ భవిష్యత్తు మీ భవిష్యత్తు మీ చుట్టుపక్కల అనేక మందిని ఇంకా ఇన్స్పైర్ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. ఆడపిల్ల చదువు కుటుంబం మొత్తానికి పనికొస్తుంది. మీరు అది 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 కూడా గుర్తుపెట్టుకుని దయచేసి బాగా స్టడీ స్ట్రాంగ్గా ఉండండి. అలాగే మీ.